చెప్పు శాస్త్ర,
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే వేములవాడలో దర్శనం అయిపోయింది.
చూసి చెప్పు.
దర్శనం అయిపోయింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు
ఇప్పుడు మేము నరసింహ టెంపుల్కి వెళ్తున్నాం,
nampalli దగ్గర.
nampalli దగ్గర.
బాయ్.
బాయ్.
తొర్రి పిల్ల.
పుట్టు పిట్టు
ఇప్పుడు మనం నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడు vemulawada గుడి దగ్గర నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు అండి?
ఆడికి
Six kilometres.
Six kilometre. ఇప్పుడైతే మనం కొండెక్కుతున్నాం. సిక్స్ కిలోమీటర్ vemulawada నుంచి సిక్స్ కిలోమీటర్. అట్లా మనం maths easy busy easy busy students అన్నారు.
బా అదో శాస్త్ర,
Wow! Wow!
పెద్ద పాము.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే nampalli శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. అయితే ఇక్కడ ఫస్ట్ మేము ఒక ఫోటో దిగాము. ఎందుకంటే ఈ టెంపుల్ మొత్తానికి ఫోటో స్పాట్ అనమాట అది. మేము సెల్లో తీసుకుంటుంటే ఎలో లేదని చెప్పారు. సరే మనకు గుర్తుగా ఉండాలని చెప్పని ఒక ఫోటో దిగాము. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. ఇక్కడ దేవుడి దర్శనాన్ని మనము పాము పొట్టలో నుండి వెళ్ళి దర్శించుకోవాలి. దర్శించుకోవడానికి వెళ్ళటానికి టికెట్ తీసుకోవాలండి. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ మేము తీసుకున్నాము. ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్దామా?
పావు తోలు మమ్మీ, పావు తోలు
పండి
మమ్మీ చూడు,
చకచక బాండి.
పావు.
ఈ గుట్ట పదకొండు శతాబ్దాల చరిత్ర కలిగిన గుట్ట అండి ఇది. గ్లిప్స్ నిలువుగా వచ్చాయండి. ఎందుకంటే అసలు ఇక్కడ సెల్లో వీడియో తీనిస్తారో లేదో అని భయం భయంగా కొంచెం కొంచెం తీసా అనమాట, పెద్దగా తీయలేదు. అంతా కూడా మనం పాము పొట్టలో నుంచి వెళ్ళే మార్గం అండి. అంతా ఇప్పుడు మనం పాము పొట్టలోంచి వెళ్తున్నాం చూడండి. పైన మొత్తం పాము షేప్లో కనిపిస్తుంది కదా, మొత్తం లోపల అంతా అనమాట పాములోంచి వెళ్తున్నట్టుగా. ఓకే,
అయ్యా రాక్షసి
ప్రహ్లాదుడి చరిత్ర ఇది. రాక్షసులు ఉంటారనమాట. అయితే అయితే ప్రహ్లాదుడు
ఆ లోకం మొత్తం రాక్షసులేనా మమ్మీ? ఈమె రాక్షసి కదా,
ఆయన రాక్షసుడు తండ్రి ప్రహ్లాదుడైన.
వాళ్ళ నాన్న
అక్కడ నిలబడిపోండి, ఫోటో తీస్తా. పైకి ఎక్కు, ఎక్కు పైకి. లోపల మొత్తం మనం ఏది మాట్లాడినా రీసౌండ్ వస్తుందండి. మేమైతే వీడియో భయం భయంగా తీసుకుంటూ వెళ్ళాం. ఆగా, తొందరపడకు తొందరపడకు. అక్కడ చూడు, స్టెప్స్ చూడు.
వాళ్ళ అమ్మ, ప్రహ్లాదుడు వాళ్ళ అమ్మ. కేకేయండి.
ప్రహ్లాదుడు తన తండ్రితో పోరాడి మరీ విష్ణు నామాన్ని జపిస్తాడు, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని. సో మనం కూడా ఇక్కడ అలా మాట్లాడితే రీసౌండ్ వస్తుంది. ఒకసారి అందామా?
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో భగవతే వాసుదేవాయ నమః.
కొంచెం ముందుకెళ్తే మనకి లక్ష్మీ నరసింహస్వామి ఆర్టిఫిషియల్ విగ్రహం కనిపిస్తుంది. అదే ఇక్కడ దేవుడిగా కొలుస్తారండి. అయితే నేను అక్కడ వాళ్ళని అడిగాను, ఇక్కడ స్పెషల్ ఏంటి అని అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే, ఈ విగ్రహం అనేది ఆర్టిఫిషియల్ విగ్రహం, కానీ అక్కడ ఒక పుట్ట ఉందంటండి. ఆ పుట్ట దగ్గరికి వచ్చి ప్రహ్లాదుడు పూజ చేసేవాడంట. పదకొండు శతాబ్దాల చరిత్ర ఉంది అని ఈ గుట్టకి అని చెప్పే కదండి. సో ఆ పుట్ట దగ్గర చేసేవాడంట. ఆ పుట్టను కవర్ చేస్తూ అక్కడ ఒక గుహలాగా కట్టేసి ఆ గుహ కింద ఆ గుహలో ఈ విగ్రహాన్ని అక్కడ ఆర్టిఫిషియల్గా తయారు చేసి పెట్టారంటండి. సో అక్కడ పూజలు చేస్తారంట. అక్కడ దీపం వెలిగించటం, ఒత్తులు వెలిగించుకోవటం, పాలు పోయటం, ప్రమిదలో నూనె వేయటము, దీపం వెలిగించటం, ఇవన్నీ కూడా నాగదోషాలు ఏమైనా ఉన్నా పోతాయంటండి. అక్కడ పుట్ట ఉందంటండి. ఇక్కడ దీపం వెలిగిస్తే కుజదోషాలు, నాగసర్ప దోషాలు ఉన్నా పోతాయంటండి. పెళ్ళి కాని వాళ్ళకి ఏమన్నా దోషాలు ఉన్నా కూడా పోతాయంట. సో మేమైతే ముగ్గురం కలిసి దీపం వెలిగించాము, ఆవు నెయ్యి దీపము. మా పిల్లలకి మాకు అంత ఆరోగ్యంతో ఉండాలి అని.
ॐ श्री లక్ష్మీ నృసింహాయ నమః.
లోపల అన్ని ప్రసాదము, ఒత్తులు, దీపం, ప్రమిదలు అన్నీ దొరుకుతాయండి. మనం ఏం తీసుకొచ్చుకో అవసరం లేదు, అన్నీ అక్కడే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ప్రసాదం వచ్చేసి పప్పు బెల్లం అండి, ఫేమస్ అది. పప్పు బెల్లం ప్రసాదం మాత్రమే ఇక్కడ ఇస్తారు. కొబ్బరికాయలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఉన్న కంకణాన్ని ఆ దేవుడి దగ్గర పెట్టి పూజించుకొని మనం వాహనానికి కానీ చేతికి కానీ కట్టుకోవచ్చంట. కంకణాలు కూడా ఇస్తున్నారు ఇక్కడ. కొంచెం ముందుకెళ్తే ఆర్టిఫిషియల్ నరసింహస్వామి విగ్రహం మనకి కనిపిస్తుంది. ఆ విగ్రహం బ్యాక్ సైడు ప్రహ్లాదుడు పూజించినటువంటి పుట్ట ఉన్న ప్రాంతం అంటే అదంతా కూడా. సో అది కొంచెం ఈ మనం ఒత్తులు ఏంటంటే ఇటుపక్క ఎందుకు వెలిగించారంటే ఎక్కువ పొగ అనేది ఆ విగ్రహాన్ని తగలకుండా ఉండాలనేసి, అదంతా పుట్ట ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ ఒత్తులు వెలిగించమని చెప్పారు. తర్వాత విగ్రహం దగ్గర పుట్ట ఉంది కాబట్టి అక్కడ అఖండ దీపం ఉంది. ఆ అఖండ దీపంలో మనకి చిన్న ముంత ఇస్తారు. ఆ ముంతలో నూనె, చిన్న ప్రమిద, తర్వాత పాలండి, చిట్టి గ్లాసులో పాలు ఇస్తారు. ఆ ప్లా పాలు మనం అక్కడ నేను ఆ సర్ప ఆ వెండి సర్పపు నా నాగసర్పంది ప్రతిమ ఉంటుంది. ఆ ప్రతిమ నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నాగదోషం కుజదోషాలకు సంబంధించింది కాబట్టి అది మెయిన్ కాబట్టి నేను తీయలేదు, అవి అది వీడియో తీయలేదు. ఆ పాలు మనం ఆ పాముకి ఆ ప్రతిమ ఉంది కదండి, ఆ ప్రతిమకి మనము పాలు పోసి ఆ ముంతలో ఉన్నటువంటి నూనెని ఆ అఖండ జ్వాల దీపంలో మనం పోసి చిన్న దీపం వెలిగించి అగరబత్తి వెలిగిస్తారు. మనం ఏదైనా కంకణం కానీ ఏమైనా ప్రసాదం అవి గాజులు అవి తీసుకుంటే అక్కడ దేవుడి దగ్గర పెట్టి ఆ పుట్ట దగ్గర పెట్టినట్టు అనమాట, పెట్టి నమస్కరించుకొని అవి మన వాహనానికి కానీ మన పిల్లలకి కానీ మనకి కానీ లేదా కుజదోషం నాగదోషాలు ఉన్న వాళ్ళకి కానీ ఆ కంకణం అనేది కడితే చాలా మంచిదంటండి.
పాలు ముగ్గురం కొన్ని కొన్ని పోసాము.
ఫస్ట్ పాలు పోయాలి, తర్వాత అఖండ దీపంలో ఆ ముంతలో ఉన్న ఆయిల్ కూడా పోయాలి. ఆ ఆయిల్ మేము ముగ్గురం సంయుక్త, సహస్ర, నేను కొంచెం కొంచెం పోసాము. దీపం సహస్ర వెలిగించింది. మా చిన్నోడు చూడండి ముంతలో ఉన్న నూనె ఎలా చేస్తుందో. అక్కడ దీపం కనిపిస్తుంది కదా, ఆ పక్కనే ఈ నాగప్రతిమ ఉంటుందండి పాలు పోసేది. అది నేను వీడియో తీయలేదు. మా సహస్ర దీపం వెలిగించింది, అగరబత్తి చూపించి దేవుడికి వెలిగిస్తానని చెప్పింది.
నేను నరసింహస్వామి విగ్రహాన్ని చూపిస్తానండి మీకు, చూడండి, దర్శించుకోండి, దండం పెట్టుకోండి దేవుడికి. జస్ట్ అలా తీసేసాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పూజ అయిపోయింది. నాతో పాటు మీరు కూడా కలిసి చేశారని నేను నమ్ముతున్నాను. సో ఇక్కడ కొంతమంది పరిచయం అయ్యారు. సో వాళ్ళతోటి చిన్న సెల్ఫీ దిగాము, గుర్తుగా ఉంటుందని. అలాగా ప్రహ్లాదుడి దగ్గర కూర్చొని విష్ణునామం చెప్తామని అంటున్నారు.
ఓం భగవతే వాసుదేవాయ నమః. ఓం భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే
ఓం నమో
భగవతే వాసుదేవాయ. ఎగ్జిట్. చలో చలో, చిన్నగా చిన్నగా కింద పడుతుంది.
ఫ్రెండ్స్, ఇది nampalli లో ఉన్నటువంటి నరసింహస్వామి టెంపుల్. చాలా చాలా బాగుంది. మేమైతే దర్శనం బాగా చేసుకున్నాం, బాగా చక్కగా జరిగింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మంచిగా ఆయిల్ తోటి దీపం వెలిగించి నాగ దేవుడికి పాలు అభిషేకం చేసి దీపం వెలిగించాము. చూడండి, పాములోంచి మనం లోపలికి వెళ్తున్నాం అన్నమాట, ఎంట్రన్స్. చాలా చాలా బాగుంది.
ॐ श्री लक्ष्मी नृसिंहाय नमः। ॐ श्री लक्ष्मी नृसिंहाय नमः।
చాలా చక్కగా మాకు దర్శనం అయితే అందింది. దర్శనం చేసుకున్నాము, మేము వెళ్తున్నాము. Bye bye. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఐకాన్ కొట్టండి. Bye bye. Bus స్టాండ్కి వచ్చేసాం.